Hi friends, welcome back to my channel. మీ చిన్నితో మీ సీరియల్ సరదాలు. ఈరోజు మనం కార్తీక దీపం సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, కార్తీక్ హాస్పిటల్ నుంచి సైకిల్ తొక్కుంటూ ఇంటికి వస్తాడు. ఇంటికి వస్తే దీప గుమ్మం ముందు ఎదురు చూస్తూ ఉంటుంది. ఎదురు చూస్తూ ఉండగా కార్తీక్ అంటాడు, ఏంటి దీప, నువ్వు అప్పటి నుంచి ఇక్కడే ఉన్నావా, లోపలికి వెళ్లకుండా అని అడుగుతాడు. అవును బాబు, మీరేమైనా మనసు మార్చుకొని శౌర్యను ఇంటికి తీసుకొచ్చేస్తారేమో అని అప్పటి నుంచి నేను ఇక్కడే ఉన్నాను అని దీప అంటుంది. అప్పుడు కార్తీక్ అంటాడు, అదేంటి దీప, తిరిగి తీసుకురావడం కోసమా నేను తీసుకెళ్ళింది? నేను చెప్పాను కదా వారం రోజులు ఉంటుంది అని, నువ్వెందుకు ఇలా ఇది చేస్తావు, కంగారు పడతావు? నేను వారం రోజుల తర్వాత నేను తీసుకొస్తాను, అయినా నా మీద నీకు నమ్మకం లేదా? నేనేం చేసినా శౌర్య మంచి కోసమే చేస్తాను. దానికి ఒక జత చెప్పులు కొనాలంటేనే 4-5 చోట్ల ఆలోచిస్తాను, 4-5 షాపులకు తిరుగుతాను. అలాంటిది దాని భవిష్యత్తు గురించి నేను ఆలోచించనా? నువ్వెందుకు ఇలా హడావుడి చేస్తావు? నువ్వెంత టెన్షన్ పడుతున్నావో నీ కళ్ళల్లో నాకు కనబడుతుంది. మరి నేను ఎంత జాగ్రత్తగా చూసుకుంటాను అని నా మాటల్లో నీకు అర్థమవట్లేదా Deepa అని అంటాడు. అది కాదు బాబు, నేను ఎప్పుడూ కూడా శౌర్యను విడిచిపెట్టి ఉండలేదు, అందుకనే నాకు ఇలా బాధగా ఉంది అంటుంది. సరే అని కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు కార్తీక్. లోపలికి వెళ్ళిపోతూ ఉంటే ఇదంతా కాంచన అనసూయ పక్క నుండి వింటా ఉంటారు. వీళ్ళని దాటుకొని కార్తీక్ బాబు వెళ్తూ ఉంటాడు. అప్పుడు కాంచన అంటుంది, వీడు ఇంత గట్టిగా చెబుతుంటే మనం ఏం అడుగుతాము అనసూయ, వాడు ఇంక నేను అడగలేను అని కాంచన అంటుంది. అంతేలే అమ్మగారు, అంతేలే చెల్లెమ్మ అని అనసూయ అంటుంది. ఇక్కడితో ఈ సీన్ కట్ అవుతుంది. తర్వాత సీన్ ఏమిటంటే, శ్రీమన్నారాయణ ఇంట్లో జ్యోత్స్న హడావుడిగా మెట్ల మీద నుంచి దిగుతూ ఉంటుంది. ఇంటి లోపల నుంచి దిగుతూ తను అనుకుంటుంది, ఎలాగైనా సరే హాస్పిటల్లో దాసుబాబాయిని చేర్పించింది ఎవరో కనుక్కోవాలి ముందు అర్జెంటుగా వెళ్ళి, లేదంటే పోలీసులు నన్ను ఎంక్వైరీ చేస్తే నేను దొరికిపోతాను అని మనసులో అనుకుంటూ హడావుడిగా దిగుతూ ఉంటుంది. అలా దిగుతూ ఉండగా వాళ్ళ ఇంటికి పోలీసులు వస్తారు. ఒక పోలీసు వస్తాడు. ఆ పోలీసు వచ్చి శ్రీమన్నారాయణ గారి ఇల్లు ఇదేనా అని అడుగుతాడు. ఆ అవునండి అని జ్యోత్స్న అంటుంది. అప్పుడు అందరూ ఇంట్లో వాళ్ళందరూ బయటకు వస్తారు. ఆ ఇదే నేనే శ్రీమన్నారాయణ, ఏంటి చెప్పు, ఏమైంది, మా ఇంటికి వచ్చావేంటి అని అంటాడు.
అప్పుడు పోలీస్ అంటాడు, శ్రీ దాసు మీ కొడుకేనా, దాసు మీకేమవుతాడు అని అడుగుతాడు. వాడేమి గాడు నాకు అని శ్రీమన్నారాయణ అంటాడు. అప్పుడు పారు అంటుంది, వాడు నా కొడుకే అని సమాధానం చెప్తుంది. అప్పుడు పోలీస్ అంటాడు, అదేంటి ఆయనేమో నాకేం తెలియదు అంటారు, నువ్వేమో నా కొడుకే అంటావు అని అంటాడు. అదంతేలే, ఇప్పుడు నీకు ఆ వివరాలన్నీ చెప్పాలా ఏంటి, నువ్వు ఏ పని మీద వచ్చావో చెప్పు, మా ఇంట్లో విషయాలన్నీ మేము చెప్పమా నీకు, నువ్వు దేనికి వచ్చావు ఆ పని చూసుకొని వెళ్ళు అని శ్రీమన్నారాయణ అంటాడు. అప్పుడు పోలీస్ అనుకుంటాడు మనసులో, వీళ్ళేదో వింత ఫ్యామిలీ లాగా ఉంది, విచిత్రమైన ఫ్యామిలీ లాగా ఉంది, ఈమెమో కొడుకు అంటాడు, ఆయనేమో నాకేం సంబంధం లేదంటారు, అయినా మనకెందుకులే అని ఏమవుతాడు అని అడుగుతాడు మళ్ళీ ఇంకోసారి. అప్పుడు పారు అంటుంది, నా కొడుకే అని అంటుంది. సరే, ఈయన కనిపించడం లేదని వాళ్ళ కొడుకు కాశీ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. వీళ్ళ మేనల్లుడు కూడా కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మేము కనుక్కొని హాస్పిటల్లో ఉన్నారని మేము ఇన్ఫర్మేషన్ చేశాము. వాళ్ళు వెళ్ళి చూశారు. అయితే ఇప్పుడు ఏమైందంటే, దాసు కనిపించక ముందు ఇక్కడ వచ్చి వెళ్ళినట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. తన ఫోన్ సిగ్నల్స్ ఇక్కడే చూపించాయి. అంటే అంతకు ముందు ఈ ఇంటికి ఏమైనా వచ్చాడా అని పోలీసు అడుగుతాడు. అప్పుడు శ్రీమన్నారాయణ అంటాడు, ఏం పారిజాతం, వాడేమైనా ఇక్కడికి వచ్చాడా అని అడుగుతాడు. రాలేదండి, ఇక్కడికి అసలు రాలేదు, నేను వాడు కనపడక ముందు వారం రోజుల క్రితం కూడా నేను వాడిని చూడలేదు అని పారు అంటుంది. అప్పుడు దశరథ అంటాడు, మనసులో అనుకుంటాడు, ఇంటికొచ్చాడు, జోష్నాతో మాట్లాడాడు పిన్ని అని అనుకుంటూ ఉంటాడు. అలా అనుకున్న తరువాత, ఏం జోష్నా నీకేమైనా తెలుసా దాసు ఇంటికి రావడం అని అడుగుతాడు. అడిగితే వెంటనే శ్రీమన్నారాయణ అంటాడు, దానికేం తెలిసిద్దిరా, దాన్ని అడుగుతావేంటి, దానికేం సంబంధం, అదేమైనా ఇంటికాడ ఉంటుందా ఏంటి అని వెంటనే శ్రీమన్నారాయణ సమాధానం చెప్తాడు. అప్పుడు దశరథ అంటాడు, మొత్తం తెలుసు జోష్నాకే, జోష్నానే చేసింది నాన్న, మీకేం అర్థం అవ్వట్లేదు, నేను ఎలా చెప్పాలో నాకు అర్థం అవ్వట్లేదు జోష్నా చేసిందని అని మనసులో అనుకుంటూ ఉంటాడు. మీకు అంత అనుమానం ఏంటండి, మేము రాలేదని చెబుతున్నాం కదా, మీరు వచ్చారంటారేంటి, మీరు వచ్చారని అనుకుంటే పోనీ అంతా చెక్ చేసుకోండి అంటాడు. కాదు, అప్పుడు దశరథ అంటాడు, పోనీ ఎస్ఐకి ఫోన్ చేసి మాట్లాడినా అని గట్టిగా భయపెడదామని అంటాడు. అప్పుడు శ్రీమన్నారాయణ అంటాడు, అరే దశరథ నువ్వు ఆగు, ఇప్పుడు మన పరపతి, మన పేరు, మన గౌరవం నిలబెట్టుకోవడం కాదు, ఆయన మన కోసం ఎంక్వైరీ కోసం వచ్చాడు, అది పూర్తి చేసుకొని వెళ్తాడు. ఆయన వచ్చాడు అంటున్నాడు, మనం రాలేదు అని అంటున్నాం, ఆయన ప్రూవ్ చేసుకొని వెళ్తాడు కదా, నిజ నిజాలు ఏంటో తెలుస్తాయి, పోనీ సీసీటీవీ ఫుటేజ్లో చూసుకోండి పోలీసులు అని శ్రీమన్నారాయణ అంటాడు. అప్పుడు మనసులో దశరథ అనుకుంటాడు, చంపేశారు నాన్న, ఇప్పుడు జ్యోత్స్న విషయం తెలిసిపోద్ది, సాక్ష్యాలతో సహా పట్టించేశారు, ఇప్పుడు జ్యోత్స్నని ఎలా కాపాడుకోవాలో ఏంటో అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక్కడతో ఈ ఎపిసోడ్, ఇక్కడతో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏంటంటే కార్తీక్ భోజనం చేయడానికి కూర్చుంటాడు. దీప అన్నీ తీసుకొచ్చి వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడు అనసూయ కాంచన ఏమనుకుంటారంటే, దీప ఇప్పుడు మామూలుగానే ఉంది, అన్నీ మర్చిపోయి ఉంటుంది, శౌర్యను మర్చిపోయి ఉంటదిలే, ఇంకా వారం రోజులే కదా అని ఇంకేం మాట్లాడదేమోలే చెల్లెమ్మ అని అనసూయ అంటుంది. అవునక్క బాగానే ఉంది అని కాంచన అంటుంది. ఇవన్నీ ఏమండి వచ్చారా, ఇగో తినండి, ఆ శౌర్యను కూడా పిలవండి అని దీప అంటుంది. అలా అంటూ ఈ శౌర్య ఎప్పుడు ఇంతే, టైంకి రాదు, పిలవంగానే రాదు, దాన్ని బతిమలాడి పెట్టాల్సి వచ్చిద్ది, ఎప్పుడు ఇంతే, పిలవండి అని అంటుంది. అప్పుడు కార్తీక్ అంటాడు, దీప శౌర్య లేదు కదా అని నెమ్మదిగా అంటాడు. అవును కదా, శౌర్య లేదు కదా, అయినా అది ఈ టైంలో అన్నం తినిద్ది, అక్కడ తినిందో లేదో, నాకు అసలు బాగా గుర్తొచ్చేస్తుంది కార్తీక్ బాబు, నన్ను తీసుకెళ్ళండి అక్కడికి, శౌర్య దగ్గరికి తీసుకెళ్ళండి అంటది. అప్పుడు కార్తీక్ అంటాడు, ఇప్పుడు సైకిల్ మీద ఎలా తీసుకెళ్ళను నేను, అది చాలా దూరం, నువ్వేం మర్చిపో, అక్కడ వర్షాతో ఆడుకుంటూ ఉంటుంది, అంటే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి, ఆ పిల్లతో ఆడుకుంటూ ఉంటుంది, ఇప్పుడు మనం డిస్టర్బ్ చేయకూడదు, మనం చేసామనుకో మళ్ళీ మనల్ని తలుచుకొని ఏడుస్తూ ఉంటుంది, వారం రోజులే కదా దీప వచ్చేస్తుందిలే, అయినా అసలు మనం శౌర్యకు గుర్తే రాము, ఆ వర్షాతో ఆడుకుంటూ ఉంటుందంట, నాకు ఇందాక నా ఫ్రెండ్ చెప్పాడు ఫోన్ చేసి, అంటే ఇప్పుడు చెయ్యండి, ఇప్పుడు నేను మాట్లాడతాను శౌర్యతో అంటుంది. ఇప్పుడు వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు, వాళ్ళు తినేసి పడుకుంటూ ఉంటారు లేదా ఏదో పనిలో ఉంటారు, మనం అలా డిస్టర్బ్ చేయకూడదు కదా దీప అంటే, అయినా నా కూతురుతో నేను మాట్లాడుకోవడానికి డిస్టర్బ్ ఏముందండి, వాళ్ళకేముంది, ఒక్కసారి చేసి మాట్లాడండి వాళ్ళు ఏదో ఒకటి అనుకుంటారు Deepa, వద్దు Deepa, ఇప్పుడేం వద్దులే అని కార్తీక్ అంటాడు. సరే, నీకంత అనుమానంగా ఉంటే, ఇక నా మీద నీకు నమ్మకం లేకపోతే శౌర్య అక్కడ బాగానే ఆడుకుంటుంది, బాగానే ఉంటుంది, బాగానే తింటుంది అని కూడా చెప్తున్నాను. ఇంతకీ నువ్వు నమ్మకపోతే ఇక నువ్వు ఫోన్ చేసుకో, వాళ్ళు ఇక ఏదో ఒకటి అనుకుంటారు, అంత నమ్మకం లేదా మేము చూసుకుంటామని అనుకుంటారు, మనల్ని చెడుగా చెప్పుకుంటారు. నీకైనా పర్వాలేదనుకుంటే ఫోన్ చేసుకో, ఇందులో వర్ష నానమ్మ అని ఫోన్లో ఫీడ్ చేసి ఉంది, ఆ నెంబర్ తీసి చేసుకో అని అంటాడు. అప్పుడు Deepa ఆ ఫోన్ తీసుకుంటుంది. ఫోన్ తీసుకొని కార్తీక్ అనుకుంటాడు, నేనేదో చెప్పాను దీపని ఆపడం కోసం, ఇప్పుడు ఫోన్ చేస్తుందేమో, ఫోన్ చేస్తే నిజం తెలిసిపోద్ది, ఫోన్ చేయకుండా ఉంటే బాగుండు అని అనుకుంటూ ఉంటాడు. ఇక్కడితో ఈ ఎపిసోడ్ పూర్తవుతుంది. ఈ ఎపిసోడ్ని మీకు అర్థమయ్యేట్లుగా చెప్పినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.